నేను చిత్తారి వీధిలోని పదమూడవ సచివాలయం వాలంటీర్ని. నా పేరు త్రివేణి అండి. వాలంటరీ వ్యవస్థని ఏ విధంగా జన్మనిచ్చి ఈ రోజుకి భూస్థాపితం చేసేశారు. ఆ విధంగా చేయడానికి వాలంటరీ వాళ్ళు చేసిన ఇది దౌర్భాగ్యమా, ఇది ఏమా అనేది మాకేం అర్థం కావట్లేదు. ఇంకోటి, మేము జనాల కోసమే పోరాడాము, జనాల కోసమే చేశాము, జనాల కోసమే ఉన్నాము. కానీ ఆ, జగన్ కోసం ఉన్నాము, బాబు కోసం లేమనేది సీఎం గారు అనుకుంటున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. కానీ ఇది అన్యాయం అండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నికల సంస్థలో చెప్పినారో, మీకు పదివేల జీతాలు పెంచుతాము, మీకు ఐదు వేలు ఏం సరిపోతాయని అన్నారో, ఆయన మీద నమ్మకంతో ఉన్నాము. మా మా వాలంటీర్ వ్యవస్థని అన్యాయంగా ఉంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గెలిచారు. అది మీడియా వైపుగా బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ తెలిసినదే. ఏ విధంగా అయితే మేము జనాలకు మంచి చేశామో, నేనే అండి, నాకు ఎనభై ఇల్లు ఇచ్చారు జగన్ ప్రభుత్వంలో, నేను నలభై మూడు పట్టాలు ఇప్పించాను జనాలకి. ఈ రోజు మీడియా ఇక్కడికి మేము సభా సమావేశం అయితే మీడియా మా దగ్గరికి వచ్చేది కాదు. ఒక్కసారి ఓల్డ్ సిటీ వన్ టౌన్ కు వచ్చి జనాల మధ్యలోకి మీడియా రావాల్సిందిగా ఖచ్చితంగా కనాఖండిగా నేను కోరుకుంటున్నాను.
గ్రామ వార్డు వాలంటీర్ల అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ ని. ఈరోజు కర్నూలు జిల్లాలో వాలంటీర్ ధర్నా కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు నూరు గారు ఆహ్వానించారండి. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో ఎలక్షన్లకు ముందు వాలంటీర్లు అడగకుండానే హామీ ఇచ్చి మీకు పదివేల జీతం ఇస్తాం, మీ వ్యవస్థని కొనసాగిస్తాం, మీకు ఐదు వేలు ఏం సరిపోతాయి, పదివేలు ఇచ్చే బాధ్యత మాది, మీకు చట్టబద్ధంగా ఉద్యోగ భద్రత కల్పించే హక్కు మాదని చెప్పి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి వాలంటీర్ల మెడకి ఉరితాడు బిగించారు. వాళ్ళు ఇచ్చిన హామీలని నెరవేరుస్తారని మేము రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు నాలుగు చెప్పిన వేసుకున్న యావరేజ్ గా పది లక్షల ఓట్లు వన్ సైడ్ గా ఈ ప్రభుత్వానికి మేము ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు మీరు వాలంటీర్లే కాదు, మీకు జీవో లేదు అని మాట్లాడుతున్నారు. వాలంటీర్లు జీవో లేకపోతే మీరు జీవో ఇవ్వండి, మిమ్మల్ని ఎందుకు అనుకున్నాం మేము? మీరు మమ్మల్ని కొనసాగిస్తారనే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చినా అది ఆగస్టు అయిపోయింది కదా, అక్కడి నుంచి ఇవ్వాల్సింది మీరే కదా, మీ చిత్తశుద్ధి మీరు కాపాడుకోవాలి కదా. స్వయంగా అసెంబ్లీలోనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థకు జీవో ఇవ్వలేదో ఆ మా చిత్తశుద్ధి ఉంది, మేము జీవో తెస్తామని చెప్పి మీరు ఈరోజు జీవో లేదని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ఈ రోజు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల కుటుంబాలను రోడ్డు మీద పడేసిన చరిత్ర ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ కే. ఎప్పటికైనా ఇది మీకు ఒక శాపం లాగా వెంటాడిద్ది. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ బిడ్డ చూడండి, ఇది కరెక్టా? వాళ్ళు ఈరోజు మాకు మాకు వైసీపీ పార్టీకి మాకేం సంబంధం అండి? గడిచిన ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క వాలంటీర్ అయినా మేము వైఎస్ఆర్సీపీ అని చెప్పిన మీడియా క్లిప్ కానీ ఆడియో క్లిప్ కానీ మీ దగ్గర ఉందా? ఆ గవర్నమెంట్ లో వాళ్ళు చెప్పుకుని ఉండొచ్చు, ప్రభుత్వాలు చెప్తే వాళ్ళని నిందించే స్థాయి మాది కాదు. దాన్నే మీరు బేస్ గా తీసుకొని ఈ రోజు వాలంటీర్లని వైసీపీ కార్యకర్తలాగా మీరు ఒక చూపిస్తా చేస్తున్నారే. మీ దగ్గర ఉన్న మంత్రి పార్థసారథి గారు ఎవరండి? మీ దగ్గర ఉన్న కోటంరెడ్డి గారు ఎవరండి? మీ దగ్గర ఉన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎవరండి? వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళే కదా. తీసిపోయారు ఉన్నారు, వాళ్ళ టికెట్లు ఇచ్చావు, వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చావు, నీ చిత్తశుద్ధి ఏది? ఏ నువ్వు గెలవడానికి ఏమైనా చేస్తావు చంద్రబాబు నాయుడు గారు. మీ ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఏమైనా తిమ్మిని బొమ్మని చేయొచ్చు, బొమ్మని తిమ్మి చేయొచ్చు. అదే వాలంటీర్ వ్యవస్థకి జీవో లేదా? ఇది కరెక్ట్ కాదు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ఇచ్చిన హామీ మీరు నెరవేరిస్తే నెరవేర్చినట్టే, మీరు హామీ నెరవేర్చకపోతే విజయవాడని స్తంభింపజేసే బాధ్యత ఇక్కడ నేను కాదండి, వాలంటీర్లు ప్రజలు తీసుకోబోతున్నారు. ఈ రోజు ప్రజలు వాలంటీర్లు లేక ఏడుస్తున్నారు. ఈ రోజు సచివాలయ సిబ్బందిని పెద్ద వాలంటీర్లు అంటే మేము పేద వాలంటీర్లు, వాళ్ళు పెద్ద వాలంటీర్లు. అంటే సచివాలయ ఉద్యోగస్తులు కూడా ఆఫీస్ లో చేయాల్సిన పనిని వాళ్ళని రోడ్డున ఇచ్చిన ఘనత మీకే ఉంది. ఈ రోజు వాళ్ళు ఎగ్జామ్స్ రాసి, వాళ్ళు ఏపీఎస్పీ రిక్రూట్మెంట్ రాసి, వాళ్ళు వస్తే కష్టపడి వాళ్ళని రోడ్డుకి ఇచ్చి ఇంటింటికి అని తిప్పుతున్నారు. చూసావా? నువ్వు రెండు సంవత్సరాలు జమిలీ ఎలక్షన్లలో నీకు బుద్ధి చెప్పే రోజులు మాత్రం ముఖ్యమంత్రి గారికి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు తీసుకుంటున్నారు.